ప్రకాశం జిల్లా నుంచి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన ఒక ఎమ్మెల్యే గెలిచాడు. ఈ ఎమ్మెల్యే మామూలు ఎర్రి పుష్పం కాదు. ఆయన మామూలుగానే అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే అయినా కూడా ఆయన మాట్లాడేటప్పుడే అర్థమైపోయింది, ఓకే ఎర్ర చొక్కా వేసుకున్నటువంటి ఒక పెద్ద వెర్రి పుష్పమేనా అని చెప్పేసి అర్థమైంది. ఏంటి అంటే నిన్న వైఎస్ షర్మిలా రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేసి, మీరు ఎన్డీఏకి అసలు ఎట్లా మద్దతు ఇస్తారు, మీరు ఎన్డీఏ పార్టీతో మద్దతు ఇవ్వటానికి రాజశేఖర రెడ్డి గారి డిఎన్ఏ మీలో ఉందా అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు చేసింది. దానికి నిన్న ఈ పనిమంతుడు కౌంటర్ ఇస్తే ఏం మాట్లాడతాడంటే, అసలు అతను ఏం మాట్లాడతాడు తెలుసా? 70 దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, 70 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీనే మాతో పెట్టుకుంటే నామరూపాలు లేకుండా చేశాము, అది మా స్టామినా అని చెప్పేసి మాట్లాడతాడు. అంటే ఎవడికో పుట్టిన బిడ్డ మా బిడ్డ అని చెప్పుకునేటువంటి ఈ ఉద్దార కుమారుడైనా, ఎందుకు చెబుతున్నాను వినండి. అసలు నాకు అర్థం కావట్లా, మీరేమన్నా కాంగ్రెస్ పార్టీని మీద ఎన్నికల్లోకి వెళ్ళి పార్టీని ఓడించి మీరు ముఖ్యమంత్రి అయ్యారా? మీరు ఆ పదాలు వాడుతున్నారు. 2014లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక పవనాలు వీశాయి. ఆ టైంలోనే వాళ్ళ కర్మ బాగలేక రాష్ట్రాన్ని వైబర్కేషన్ చేశారు. తెలంగాణకు రాజధాని కలిగిన రాష్ట్రాన్ని వాళ్ళకి ఇవ్వటం పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బగ్గుమంటున్నారు. ఆ పరిస్థితుల్లో 2014 ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆంధ్రప్రదేశ్లో పోనీ మీరు గెలిచి కాంగ్రెస్ పతనం అయితే ఎస్ 70 ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన కాంగ్రెస్ పార్టీని మేము మట్టి కరిపించినాం అని చెప్పినా బాగుంటుంది. ఆ ఎలక్షన్లో మీరు గెలవలేదుగా. ఆ ఎలక్షన్లో మీరు గెలిచారా? ఆ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది, కూటమి గెలిచింది. మరి అసలు మీరు కాంగ్రెస్ పార్టీని మేము ఢీకొట్టాం, కాంగ్రెస్ పార్టీని మేము నామరూపాలు లేకుండా చేసాం, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు, మగాడు మొనగాడు, ఈ అసలు ఏమన్నా సంబంధం ఉందా? ఒక ఊళ్ళో దొంగలు పడితే దొంగల్ని వెంటబడి పట్టుకొని ఒక చోట కొట్టారంట. ఈలోపు ఒకడు ఈ దొంగలు దొంగలు అనేసరికి గబగబా ఇంట్లోంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడు వస్తా వస్తా ఆ ముళ్ళ కంపల నుంచి వచ్చేటప్పుడు అంటే ఇంటికి వేసుకునే కంచె తగిలి చొక్కా చినిగిపోయింది. వాడు కండలు ఎలా చూపించాడే, నేను ఫైల్ వాడిని వస్తాదుని నా అంతటోడు లేడు ఇట్లా చూపించాడు. అప్పుడు అసలు వాళ్ళని కొట్టింది ఎవరు? ఊళ్ళో జనం కొట్టారు. మరి ఈడి షో ఎందుకు చేస్తున్నాడు అని అంటే, ఇప్పుడు మన తాడిపత్రి చంద్రశేఖర్ గారు చేసిన షో కూడా ఇలాగే ఉంటుంది. అసలు కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయటం అంటే 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 84 ఎలక్షన్స్లో సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీకొట్టారు. అది దాన్ని ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టి దాన్ని తట్టుకొని నిలబడి ముఖ్యమంత్రి స్థానానికి వెళ్తే దాన్ని కాంగ్రెస్ పార్టీకి స్వతంత్రం మేము తగిలామంటే బాగుంటుంది. ఈడెవడు నాయన, ఆ రోజు మీరు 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 గుద్దుకుంటే వచ్చిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశాడు. మేము 70 ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేశాం. సోనియా గాంధీని ఎదురు నిలబడ్డాడు. సోనియా గాంధీని ఢీకొట్టిన మగాడు మా జగన్మోహన్ రెడ్డి. అంటే మీ పతాపం ఆడవాళ్ళ మీద, మగవాళ్ళ మీద చూపించరా? మోడీ మీద చూపించలేరా మీరు? అంటే నేను చెప్పే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సొల్లు డైలాగులు, ఈ చెత్త డైలాగులు, అసలు మీకు సంబంధం లేనటువంటి ఈ ప్యారడీ డైలాగులన్నీ కూడా బంద్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కాంగ్రెస్ పార్టీ ఇంటికి కూడా బీకలా. కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు గ్రహచారం బాగలేక రాష్ట్ర విభజన చేసి ఆంధ్రప్రదేశ్లో దెబ్బతినింది. ఆ దెబ్బతిన్న స్థానంలోకి మీరు వచ్చి ఆక్యుపైడ్ చేసుకున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ఓటు బ్యాంకింగ్ని మీరు పడుకున్నారు. కాబట్టి మరి అసలు దానికి దీనికి అంటే వాళ్ళ దగ్గర అడుక్కున్నారని అర్థం ఒక మాటలో చెప్పాలంటే. దానికి దీనికి చాలా తేడా ఉంటే మేము ఏదో సోనియా గాంధీని గుద్దాము, రాహుల్ గాంధీని పరిగెత్తించాము, కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేసాము. అసలు మీ పార్టీ పుట్టిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మహారాష్ట్రలో ఈయన పెట్టారు, శరద్ పవార్ గారు ఎవరో పెట్టారు, కాంగ్రెస్ పార్టీకి ధీటుగా పార్టీ పెట్టుకుని అప్పట్లో వేరుబడి పార్టీ పెట్టి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి దాకా వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో కలిసి ఆయన పదవిని షేర్ చేసుకున్నాడు. ఆల్మోస్ట్ ఆఫ్ పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ బతుకు కూడా అంతే, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవాల్సిందే, కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవాల్సిందే. ఎందుకంటే మీకున్న కేసులు, మీ ముడ్డుకున్న కేసుల దెబ్బకి మీరు అలా చేయాల్సిందే. కాకపోతే ఏంటంటే అక్కడ పైన కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు కాబట్టి మీరు మాట్లాడగలిగారు. అసలు ఈ తాడిపత్రి చంద్రశేఖర్ ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే, ఎర్రగొండాయపాలెం ప్రాంతంలో ఎంత ఎర్రి పుష్పాన్ని ఎలా గెలిపించారా అని చెప్పి ఆ ఎర్రగొండాయపాలెం ప్రజలు తల్ల కొట్టుకుంటున్నారు. అసలు ఏమన్నా సబ్జెక్ట్ ఉందా, లాజిక్ ఉందా, ఏమన్నా మాట్లాడేదానికి అర్థం ఉందా? అరే మీరు కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టడం ఏంది, మీ బతుకేంది? 16 నెలలు పోయి దేశపోయి జైల్లో పెడితే సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని మీరు వచ్చారు బయటికి, సోనియా గాంధీని అడుక్కొని బయటకు వచ్చారు మీరు. సోనియా గాంధీ దగ్గరికి అనిల్ని అట్లాగే షర్మిలని భారతిరెడ్డి గారిని రాయబారిగా పంపించి రాయబారం నడుపుకొని కాళ్ళు గడ్డలు పెట్టుకొని మీరు బయటకు వచ్చి సోనియా గాంధీని ఎదిరించిన మగాడు, ఢిల్లీని ఢీకొట్టిన మగాడు, ఈ మగాడు మాటలు ఎందుకయ్యా? ఎవరు అడిగారా ఈ మగాడు మాటలు? ఆయన మగతనం ఏందో, ఆయన పనితనం ఏందో 2019 2024 రాష్ట్ర ప్రజలు చూశారు. నువ్వు కొత్తగా మీరు ఆయనకి ఈ మగాడు మగాడని చెప్పొద్దు, మాకేం డౌట్లు లేవు, మీకేదో డౌట్లు ఉండి వాటిని క్లారిఫై చేసుకోవడానికి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఈయన మగతనం అంతా సోనియా గాంధీ మీద చూపిస్తాడు, షర్మిల మీద చూపిస్తాడు, సునీత మీద చూపిస్తాడు, తల్లి విజయమ్మ మీద చూపిస్తాడు, లేకపోతే ప్రతిపక్ష పార్టీల భార్యల మీద వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడటంలో చూపిస్తాడు. అంతేనా ఆయన మగతనం? నరేంద్ర మోడీని కానీ అమిత్ షాని కానీ ఏం చేయలేడా? లేకపోతే పక్కన ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, లేకపోతే గతంలో ఉన్న ముఖ్యమంత్రి ముక్కోడు కేసీఆర్ గారిని కానీ ఎవరు నేను చేయలేడా? ఏం చేయలేడు. ఓన్లీ ఈయన ప్రతాపం వాళ్ళ మీద చూపిస్తాడు. కాబట్టి దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి పనితనం ఏందనేది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఓట్స్ అనేవి వాళ్ళు విత్డ్రా చేసుకోవాలి. 70 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఏం ఢీకొట్టలా, వాళ్ళు ఢీకొట్టేమో అధికారంలోకి రాలా, వాళ్ళ ఓటు బ్యాంకింగ్ని వీళ్ళు లాక్కున్నారు అంతే. ఎందుకని రాష్ట్ర విభజన చేసి ప్రజలు కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉండటం, పైన కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రాకపోవటం. ఒకవేళ పైన కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే అన్నని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించేవాళ్ళే, పార్టీ షట్టర్లకు తాళాలు వేసేవాళ్ళే, పార్టీని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేవాళ్ళే, అన్న పార్టీలో ఏదో పదవిస్తే ముష్టేస్తాడు కూర్చునేవాడు. అది జరిగేది జరిగేదే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అదృష్టం కొద్దీ పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకపోవటం వల్ల ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ జరగడంతో పాటు ఇట్లాంటి అంటే చదువు సంధ్య లేనటువంటి వాళ్ళు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు, రాజకీయం అంటే తెలియని వాళ్ళు ఇట్ట మీడియా ముందుకు వచ్చి డప్పు కొడుతూ ఉంటారు. ఆయన మాట్లాడతాడు, మా డిఎన్ఏ మా డిఎన్ఏ మా డిఎన్ఏ ఏంటి అసలు మీ డిఎన్ఏ ఏంటి? రాజశేఖర రెడ్డి మీ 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 తండ్రిగా ఒప్పుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు బీజేపీకి బద్ద వ్యతిరేకం. అంతేకాకుండా నేను 2024లో కుక్కను ఓడించినట్టు ఓడించారు ఆంధ్రప్రదేశ్లో. ఓడించడానికి అందులో one of the part BJP ఉంది. మరి అలాంటి బీజేపీకి మీరు మద్దతు ఇచ్చారు, ఎందుకు ఇచ్చావు, ఎవరి కోసం ఇచ్చావు అంటే నీకున్న కేసులు, నీకున్న అవినీతి కేసుల కింద జైలుకు పోకుండా ఉండటం కోసం ఇచ్చావు. అలా అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న మిథున్ రెడ్డి కూడా పోయి ఓటేసి వచ్చాడు. అంటే మీ 5 ఏళ్లలో మూసుకోమంటే మూసుకోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, మాట్లాడమంటే మాట్లాడాలి. మాకు ఎక్కడ మద్దతు కావాలంటే అక్కడ మద్దతు. గత 5 ఏళ్ళు కూడా అదే బీకే వాళ్ళు, పెద్ద తేడా ఏం లేదు. అంటే దృష్టిలో పెట్టుకొని చూడాలి.